ధ్యానేనాత్మని పశ్యంతి, ధ్యానేన ఆత్మని పశ్యంతి. కొంతమంది ధ్యాన యోగమును ఆశ్రయించి ఆత్మతత్వమును తెలుసుకుంటారు. కేచిదాత్మాన ఆత్మన, ఇంకొంతమంది ఆత్మలోనే ఆత్మను దర్శించి తెలుసుకుంటారు. ఇంకొంతమంది సాంఖ్యేన, సాంఖ్య మార్గంలో ఇంకొంతమంది తీసుకుంటారు. అన్యే సాంఖ్యేన యోగేన, ఇంకొంతమంది యోగము ద్వారా. కర్మయోగేన చాపరే, ఇంకొంతమంది కర్మయోగము ద్వారా తెలుసుకుంటారు. అంటే ఇన్ని ఇన్ని మార్గాల్లో కూడా ఒకే దీనికి చేరొచ్చునా అంటే ఇన్ని మార్గాల్లో చేరేదానికి కాదు. ఇవన్నింటి ద్వారా అంతఃకరణ శుద్ధి కలిగి ఒక్కొక్క మార్గంలో కూడా కర్మం చేస్తాడు, వాడికి అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మానాత్మ విచారణ చేసి తర్వాత మోక్షమును పొందుతాడు. ధ్యానము చేసి అంతఃకరణ శుద్ధిని పొంది తద్వారా ఆత్మానాత్మ వివేక జ్ఞాన విచారణ చేసి తద్వారా మోక్షమును పొందుతాడు. యోగమును చేసి అంతఃకరణ శుద్ధిని పొంది తద్వారా ఆత్మానాత్మ విచారణ చేసి మోక్షమును పొందుతాడు. చూడండి, ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఎన్ని తిరుక్కొని వచ్చినా ఆహా, అదే మనకు ఒక సామెత ఒకటి ఉంది, ఎక్కడ తిరిగినా ముద్ద నోటి దగ్గర రావాల్సిందే. ఎంతన్నా తిరుగు, చివరికి రావాల్సింది నోటి దగ్గరికే. అలాగే నువ్వు ఎన్ని మార్గాల్లో తిరిగినా ఏమేమి చేసినా చివరికి జ్ఞానం దగ్గరికి రావాల్సిందే. సర్వం జ్ఞాన ప్లవేనైవ, సర్వం సర్వము అన్ని కర్మలన్నీ కూడా జ్ఞాన ప్లవేన. జ్ఞానప్లవేన అంటే జ్ఞానమనే నావ, జ్ఞానమనే నావలో కూర్చున్నప్పుడే నువ్వు దీనిని దాటగలుగుతావు. సరే, మరి ఆ అంతటి గొప్పదిగా చెప్తున్నావు కదా, ఆ భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, దాని యొక్క దాని గురించి కొంచెం చెప్పు. భగవద్గీతను గురించి అంత గొప్పగా చెప్తున్నావు కదా, జ్ఞాన ప్లవేనైవ అని నువ్వు చెప్తున్నావు కదా, ఆ భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చింది, ఏమి దాని సమాచారం ఏంటి, ఎవరు చెప్పారు? ఎందుకంటే ఏది ఎవరైనా ఒక మాట చెప్పితే దానికి ఎవడు చెప్పాడు, వాడు చెప్పిన దాన్ని బట్టి ఆ మాటకు వెయిట్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి దానికి వెయిట్ ఉంటుందిగా. కాబట్టి ఇప్పుడు ఈ భగవద్గీత గురించి కొద్దిగా చెప్పు అని అంటే, ఇప్పుడు వీడు జిజ్ఞాసుగా ఉన్నటువంటి వాడు భగవద్గీతను ఆశ్రయించి భగవద్గీతను పారాయణం చేసేదానికి ముందు భగవద్గీత యొక్క గొప్పతనాన్ని తన మనస్సులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఏంటంటే ఆ విషయాన్ని తలుచుకుంటూ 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 ఉంటే అందులోకి పోయేటప్పటికి ఏమైపోతుంది, పూర్తిగా లయించిపోతాడు.
ఇప్పుడు ప్రియుడు ప్రియురాలు ఇద్దరున్నారండి. ప్రియుడు ప్రియురాలు ఎట్లవుతారు అనుకుంటున్నారు?
ఫోన్లు చేసుకుంటా ఉంటారు.
ఇద్దరు వీళ్ళ భావాలు వాళ్లకు, వాళ్ళ భావాలు వీళ్ళకి ఇద్దరికి నచ్చుతాయి. మొదట మొదట వీళ్ళ భావాలు వాళ్ళకి, వాళ్ళ భావాలు వీళ్ళకి నచ్చుతాయిగా.
అవును.
నచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఇలా నచ్చిన తరువాత ఒకరొకరు మళ్ళీ కలిసినప్పుడంతా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడు ఏమవుతుంది? వేరే వాళ్ళు మాట్లాడేది వీళ్ళు మాట్లాడేది ఈ మనస్సుకు వేరే వాళ్ళు మాట్లాడేది అంత తృప్తినివ్వదు. వీళ్ళు మాట్లాడినప్పుడు కొద్దిగా అమ్మయ్య నాకు ఒక ఒక అండ లభించినట్లయినది అనేటువంటి ఒక ఫీల్ కలుగుతుంది, ఒక ఫీల్ కలుగుతుంది. అట్లా ఫీల్ కలిగి అప్పుడు వీళ్ళు క్రమంగా క్రమంగా ఏమవుతారంటే దగ్గర అవుతారు. ఇదేమవుతుంది, మళ్ళీ రాను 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 బాగా ఎక్కువగా ఎక్కువై అప్పుడు ప్రేమగా మారుతుంది. అది ప్రేమ అవుతుంది. అంటే ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేకుండా ఉండే పరిస్థితి వస్తుంది. ఆ స్థితి ఉండాలని చెప్పడం అనేటువంటిది శ్రీరామాయణం. రాముడు సీతామాత ఇద్దరి మధ్యలో అటువంటి భావం ఉంది. అందుకని అటువంటి ప్రేమ ఉండాలి అని చెప్పడం కోసం అక్కడ చెప్పడం. కాబట్టి భార్యాభర్తల మధ్యలో అటువంటి ప్రేమ ఉండేటట్లుగా చెయ్యాలి. ఇప్పుడేమైపోతుంది, అటువంటి ప్రేమను వాళ్ళే ఎంచుకొని వాళ్ళే చేసుకుంటే హ్యాపీ, అంటే వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటే కూడా హ్యాపీ. పోనీ తర్వాతన్నా వీళ్ళు చేసిన తర్వాతన్నా అట్లా చేసుకున్నా హ్యాపీ. ఇట్లా ఉండదు, అట్లా ఉండదు. ఆడేందో పడతారు, ఆడేందో హార్మోనల్ ఎఫెక్ట్కి పోతారు. ఆ హార్మోనల్ ఎఫెక్ట్కి లోనయ్యి శారీరక వ్యామోహముతో ఉండి అదేదో ప్రేమ అని అనుకొని పడతారు, పెళ్లి చేసుకుంటారు, పోతారు. రెండు మూడేళ్ళు అయ్యేటప్పటికీ అంతా మారిపోతుంది సీన్.
అంతా మారిపోతుంది.
అది గుర్తుండదు వీళ్ళకి, ఈ ఎదురుగా కనిపించేదే తెలుస్తుంది.
దాని మీద ఏదో మన
నిన్న నిన్న ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు. ఒక ఆమె తల్లి వచ్చింది. ఎట్లొచ్చింది తెలిసిన, కోపంగా రొప్పుతూ రొప్పుతూ, రై కొంచెమైనా బుద్ధి ఉందా లేదా, జ్ఞానం ఉందా లేదా, ఏంద్రా నువ్వు ఇట్లా అనేసి. నేను అనుకున్నా కొట్టేస్తుందేమో అవన్నీ, పిలుస్తా ఉంటే వాడు రాలేదని. ఎవరినైనా పర్వాలేదు తల్లి కూడా ఇట్లుండదే అని అనుకున్నా. వాడులో ఇక్కడి నుంచి ఆడుతూ ఉండి కొంతసేపు ఉండి బాల్ వేసేసి మళ్ళీ ఏదో అయిపోయిన తర్వాత వచ్చి, ఏమ్మా ఏంది నీ సమస్య ఏంది చెప్పు,
తిరిగి వాడు
ఏంది నీ సమస్య చెప్పు అంటే ఫోన్ ఇచ్చి చూడరైతే వాడులా దాన్ని వెతికి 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 ఎందుకు చేస్తే ఇది అని అనుకుని తీసుకొని ఇంక పో పోతా. ఓ నేను అనుకున్నా నేను అనుకున్నా ఏ తల్లి ఈమె తల్లా ఆ బిడ్డను చేస్తాండే పరిస్థితి. ఇప్పుడు వాడు మాట్లాడింది ఏం మాట్లాడు, ఏం నీ పరిస్థితి అని అన్నాడు. రేపు పొద్దున్నే వీడు తల్లిని గౌరవించాలనంటే వాడు గౌరవిస్తాడా? చూడండి ఎట్లా ఉంటుందో. ఇట్లా ఇట్లా అయిపోయినాయి పరిస్థితులు. అట్లాంటి వాళ్ళు ఈడొచ్చి ఉంటే వాడే వాడే వాళ్ళే పగల కొట్టిండేది ఇప్పుడు దాన్ని. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ ఈ భగవద్గీత అనేటువంటి దాన్ని దేనికి వచ్చింది ఇది?
ప్రేమ.
ప్రేమ విషయాలు, హార్మోనల్ ఎఫెక్ట్. హార్మోనల్ ఎఫెక్ట్తో ఇంక వాడు వస్తాడు. ఇదే ఆశ్రమంలో ఇక్కడ ఇక్కడ మెట్లుండాయి, ఇక్కడ మెట్లుండాయి. మీరేమి క్లాస్ అయిపోతుంది, మీరు ఎవరి పాటికి మీరు వెళ్ళిపోతారు. నేను వాకింగ్ చేస్తా ఇక్కడ. ఇద్దరు వస్తారు, ఒక ఆమె ఇది వేసు మాస్క్ వేసుకుంటుంది, ఇంకొక ఇద్దరు ఆమెకి ఎస్కాట్ వస్తారు. వచ్చి ఈ మెట్ల మీద కూర్చుంటారు. ఈ మెట్లు అయిపోతే కన్నా ఈడొస్తారు, ఈ ఈ ఈ గేట్ తీసుకొని ఆ లోపల వస్తారు. మీ ఆశ్రమం అబ్బా గొప్ప ఆశ్రమం, అన్నింటికీ నిలవైనటువంటిదే. నేను ఇట్లాంటివన్నీ చెప్పకూడదు అనుకుంటాను. చూడండి, ఆశ్రమం కదా ఇది, ఆశ్రమం యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని వద్దా? ముగ్గురు వస్తారు, ఆడ ముగ్గురు ఆడ పోయి కూర్చుంటారు దానిపైన. అవి అవి మీరు చూస్తే తెలుస్తుంది ఎంతెంత గొప్ప వికారం కలిగిన వాళ్ళంటే వాళ్ళు అట్లా ఉంటారు, ఇష్టం వచ్చినట్లు చేస్తుంటారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటున్నారు? Hormonal effect. Hormones hormones effect ఏం చేస్తుంది? మనిషిని అలా చేస్తుంది, మనిషిని అలా చేస్తుంది. అలా చేసి వాళ్ళు దాంట్లో పడిపోతారు. వాళ్ళు దాంట్లో పడి దాని గురించి గుర్తించే పరిస్థితి తల్లిదండ్రులుగా ఉండేవాళ్ళు చెప్పాలిగా, తల్లిదండ్రులుగా ఉండేవాళ్ళు చెప్పాలా? పోనీ ఇప్పుడు ఈ ఈ తల్లి వచ్చిందే, ఈ తల్లి వచ్చి ఇట్లా చెప్తే వాడే వాడేం చేస్తాడు? వాడేం చేస్తాడు చెప్పండి? నువ్వు చాలు పో అని ఉంటాడు. ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందుకని వాళ్లకు ఏ ఏ మార్గంలో ఏ ఏ విధంగా చేయాలనో, మనం ఎట్లా చేయాలనో అట్లా వాళ్ళను గైడ్ చెయ్యాలి. గైడ్ చేసి వాళ్ళకి చెప్పి సక్రమంగా చేస్తే వాడు పెరుగుతాడు. వాడు పెరిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఈ తల్లిదండ్రులను గౌరవించాలంటే తల్లిదండ్రులను గౌరవించాలంటే అరే మా నాన్న ఆ రోజు నాకు చెప్పినాడు, అది నాకు ఈరోజు ఉపయోగపడతా ఉంది అని వాడు గుర్తిస్తే అప్పుడు తండ్రిని తల్లిని వాడు నేను ఏమి అనకూడదు అని వాడు ఆటోమేటిక్గా ఉంటాడు.
వాడు నేర్చుకుంటే చెప్పగలుగుతాడు.
నేర్చుకోకపోతే
అట్లా లేకుండా వీళ్ళ ఇష్టం వచ్చినట్లుంటే
ఇంకేం?
ఎట్లా ఉంటుంది చూడండి. అందుకనే ఆ జ్ఞానంను గురించి వీటన్నింటినీ కూలంకషంగా తెలిసిన వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. అలా ఇప్పుడు మనం ఏదైనా ఒక గ్రంథాన్ని ఆశ్రయించినప్పుడు అనుబంధ చతుష్టయం అని ఉంటుంది. ఒక గ్రంథానికి అనుబంధ చతుష్టయం, అధికారి, సంబంధము, విషయము, ప్రయోజనం, ఇవి నాలుగు. నువ్వు ఏ బుక్కునన్నా తీసుకో, మొట్టమొదటి ఎట్లా ఉండాలంటే దానికి పీఠిక ఉంటుంది. ఆ పీఠికలో మనం బుక్కునంతా చదవాల్సిన పనిలే, ఆ పీఠికలో చదివితే దాంట్లో తెలుస్తుంది ఇది దేనికోసం ఉన్నది, ఇది నాకు సరిపోతుందా సరిపోదా, అప్పుడు నేను అధికారం అవునా కాదా, నాకు కావాల్సింది ఏందో ఒకటి ఉంటుంది, దాంట్లో ఏందో ఒకటి ఉంటుంది అక్కడ, అది నాకేం సరిపోతుంది. కాబట్టి అధికారి. తర్వాత విషయం, దాంట్లో ఏముంది విషయం, దాంట్లో ఇంత బుక్ ఒకటి ఉంటుంది, ఆ బుక్లో ఏముంది విషయం, ఆ విషయం ఏందో ఉంది, నాకేమైనా సంబంధపడుతుందా పడదా, దీనివల్ల నేను తెలుసుకుంటే నాకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి. చూడండి ఎట్లా ఉంది, అధికారి, సంబంధం, విషయం, ప్రయోజనం అని నాలుగింటిని కలిపి అనుబంధ చతుష్టయం అని అంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా భగవద్గీత భగవద్గీతలో కూడా అనుబంధ చతుష్టయం. దీంట్లో అధికారి, అధికారి ఎవరు? జిజ్ఞాసు అధికారి. అధికారి జిజ్ఞాసు అధికారి. జిజ్ఞాసు అంటే జ్ఞానమును కోరి భగవంతుని యొక్క తత్వమును తెలుసుకోవాలి. భగవద్గీత భగవంతుని తత్వమును తెలుసుకోవాలి. భగవంతుని తత్వం, భగవంతుని భగవంతుడు మీకు ఎప్పుడు తెలియడు. భగవంతుడు మీకు తెలియడు. ఎందుకంటే భగవంతుడు భగవంతుడు స్త్రీనా పురుషుడా ఎవరు చెప్పండి మీరు?
స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కూడా కాదు.
స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు,
రూప నిర్గుణుడు, నిరాకారుడు, నిర్మలుడు.
నిర్గుణ బ్రహ్మ.
స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు. మీరు ఒప్పుకున్నారు కదా.
ఒప్పుకున్నాం.
మీరు ఒప్పుకున్నప్పుడు ఆ దాంట్లోనే నిలబడి ఉండాలి కదా కనీసం. అంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోతే ఎట్లా చెప్పండి? దేవుడిని మాట్లాడుతూ దేవుడిని మాట్లాడుతూ భగవద్గీత గురించి చెప్పేటప్పుడు ఆ తత్వం లెక్క కదా మనం రావాలా?
కాల్ ఎవరు అందరికి అందరికీ వస్తుంది సార్, నాకు వచ్చింది రాజేశ్వరి.
వాళ్ళు అదే చెప్తాను, ఈ video call group group video call చేశారు వాళ్ళు. సర్లేండి, ఇక్కడ వచ్చారులేండి, ఇప్పుడు ఎవరో వచ్చారు. కాబట్టి జిజ్ఞాసువైనటువంటి వాడు అధికారి. అంటే మీ వీడికి ముందు వీడికి నిశ్చయమైంది. ఏమిటి నిశ్చయం? భగవంతుడు. భగవంతుడు అంటే స్త్రీ పురుషుడు, నపుంసకుడు కాదు. స్త్రీ పుం నపుంసకం లైంగం అథ మథాపరే. స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కూడా కాదు. మరేమిటి? అదేందో అదేందో ఉంది, దానిని తెలుసుకోవాల. అర్థమవుతుంది? దాన్ని తెలుసుకోవాలనేవాడు అధికారి, వాడు జిజ్ఞాసు, వాడు జిజ్ఞాసు. తర్వాత ఇప్పుడు వీడికి కావాల్సిందేంటి? వీడికి అది కదా కావాలా విషయం. ఇప్పుడు వీడికి కావాల్సిన విషయం అదే కదా. స్త్రీ కానీ పురుషుడు కానీ నపుంసకుడు కానీ కానటువంటిది ఏ తత్వమైతే ఉన్నదో అది కావాల, అది కావాలి. అది ఉండే గ్రంథం వీడికి కావాలి, ఆ విషయం వీడికి కావాలి. అవునా? అది నాకేం సంబంధం? నాకేం సంబంధం అంటే నేను జీవుడా లేకపోతే ఈశ్వరుడా? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అంటే మీ నా అంశం అని అన్నాడు భగవంతుడు. నా అంశం అంటే ఎట్లా? ఆత్మ అన్నం కట్ అవుతుందా? ఆత్మ కట్ కాదుగా. ఆత్మ శరీరంలో ఉందా? శరీరంలో ఆత్మ ఉందా?
శరీరం శరీరం.
ఆత్మలో శరీరం ఉంటే
ఆత్మ అంతటా ఉంది, దానిలో శరీరం ఉంది.
ఇప్పుడు శరీరములో ఆత్మ ఉంది అంటే, శరీరంలో ఒకవేళ ఇట్లా తీసుకుందాం, శరీరంలో ఆత్మ ఉంది అంటే ఎంత ఉంది ఆత్మ, ఎక్కడుంది ఆత్మ, ఏ రూపంగా ఉంది ఆత్మ? దిమాక్ ఉండద్దు, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడితే సరిపోయింది. ఏదంటే అది నోటుకొచ్చినట్లు. శరీరంలో ఆత్మ ఉంటుందా, ఆత్మలో శరీరం ఉంటుంది అనే విషయం గురించి మాటలు తెలియకుండా వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి? ఆత్మతో మాట్లాడుకోపంట, ఆత్మతో మాట్లాడుకుంటే నేను మాట్లాడితే బాగుండదు. ఆత్మను గురించి నీకేం తెలుసు? నీకేం తెలుసు? శరీరములో ఆత్మ ప్రకటింపబడుచున్నది. శరీరము ద్వారా ఆత్మ ప్రకటింపబడుచున్నది. కరెంటు బల్బునందు ప్రకటింపబడుచున్నది, ప్రకటింపబడుచున్నది.
ఇప్పుడు బల్బులో ఉండేది కరెంట్ అని అనుకోండి, బల్బులో ఉండేది కరెంట్ అయితే ఇప్పుడు మధ్యలో వైర్ కనెక్షన్ ఉండకూడదు. వైర్ కనెక్షన్ లేకుండా బల్బు వెలగమని చూద్దాం. ఒకవేళ ఛార్జబుల్ లైట్స్ ఉండొచ్చు, ఛార్జబుల్ లైట్స్ ఉన్నా ఛార్జబుల్ అయి ఉండేది కూడా కరెంటుతో కనెక్షన్తోనే కదా అయి ఉండేది
కరెంట్ ఉంటేనే అది వెలుగుతుంది, ఛార్జింగ్ ఉంటేనే వెలుగుతుంది.
ఏదైనా కరెంట్ అవసరం.
కదా. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతే ఉన్నదో ఇందులో ప్రకటమగ్గుచున్నది అంటే అంతటా ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపం ఈ శరీరం అనేటువంటి ఉపాధి అంటారు. దీన్ని ఉపాధి అని అంటారు. ఉపాధి అంటే తెలియనటువంటి వాళ్ళు వచ్చి ఈడ మాట్లాడతారు. శరీరాన్ని ఏమంటే దేవుడు, నేను నా నా ఉపన్యాసం ఇలాగే ఉంటుంది ఇంకొక రెండు మూడు రోజులు, ఎందుకంటే మీరేమి ఇబ్బంది పడద్దండి. ఇబ్బంది పడేట్లుగా ఉంటే మీరు అడగచ్చు, క్వశ్చన్ వేయచ్చు, క్వశ్చన్ అడిగితే నేను సమాధానం చెప్తా. ఎందుకంటే వేరే సిద్ధాంతాలన్నీ ఇవి చెప్పి నాశనం చేసి పెట్టి హిందూ మతాన్ని నేను ఇప్పుడు నాశనం చేస్తున్నానంట. హిందూ మతాన్ని నేను నాశనం చేస్తున్నానా? మీరు నాశనం చేశారా ఆత్మతత్వాన్ని తెలుసుకోనీకుండా? మీరు నాశనం చేశారా? నేను నాశనం చేస్తున్నానా? ఇప్పటికీ మూడు వేల ఐదు వందల గంటలు చూశారు. మూడు వేల ఐదు వందల గంటల సమయాన్ని చూశారు. వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా ఏం చెప్పలేదే, తప్పు పట్టలేదే. నాతో మాట్లాడాలని చెప్పేసి చాలామంది నెంబర్ అడుగుతున్నారు. నెంబర్ అడిగితే కూడా చూసుకోండి అని చెప్పి చెప్పేటా నేను. చూడండి, అంటే వాళ్ళందరికీ ఏమని మాత్రం కొద్దిగా కూడా ఏం బుద్ధి పని చేయట్లేదు. మూడు వేల ఐదు వందల గంటలు అంటే ఎంత లెక్కేసుకోవాలి కొద్దిగా, కొంచెమన్నా ఆలోచన చేయాల్సి ఉంటుంది మనుషులు. శరీరం అనేటువంటిది ఉపాధి. ఇప్పుడు దేవుడు దేవుడు ఈ శరీరాలను తయారు చేసుకొని ఆయన పైన కూర్చొని దీన్ని అంతటిని చూసుకుంటున్నాడా? ఏమండి, దీనిపైన కూడా చర్చ వస్తుంది, దీనిపైన చర్చ. ఇవన్నీ పట్టుకున్న తర్వాత అన్నింటిని ఏం చేయాలంటే విడిచి విడిచి అన్నింటినీ ఈ కోడి చిదుగుతుంది చూడండి, కోడి చిదిగినట్లుగా చిదగాలి.
అవును,
ఏదైనా ఒక విషయాన్ని పట్టుకున్నప్పుడు కోడి చిదిగినట్లుగా చిదిగి విషయమును పట్టుకోవాలి.
పట్టుకోవాలి.
పులి కూడా నడిచేటప్పుడు ఇట్లా ఇట్లా చూస్తుంది, అది వివేచనా జ్ఞానము చేత చూస్తూ ముందుకెళ్తుంది.
అవును,
అంతేగాని ఊరికే ఏదంటే అట్లా గుడ్డిగా వెళ్ళిపోదు.
వెళ్ళిపోతుంది.
ఇప్పుడు దేవుడు దేవుడు అనేటువంటి వాడు ఒక జాగాలో కూర్చొని ఈ మనం కుండలు చేసి పెట్టుకుంటాం చూడు, ఇక్కడ కుండలు మూగట్లు ఇట్లాంటివన్నీ చేసి పెట్టుకుంటుంటామే. అట్లా వీళ్ళందరినీ కూడా ఈమెను ఎర్రగా, ఈమెను నల్లగా, ఈయన్ని తెల్లగా, ఇంకోని బుర్రగా, ఇంకోని నల్లగా రక ఇట్లా చేసి పెట్టుకుని అర్రే ఒకడంటా ఉన్నాడు, అరే ఈ ఎలక ఎట్లా పోతుందిరా, ఈ వీడు ఎట్లా నేస్తున్నాడు రా అని ఆయన పైనుంచి చూసి సంతోషపడుతున్నాడంట. పిచ్చి పిచ్చి నాయకులు కదా ఇది. దేవుడు చూసి సంతోషపడుతున్నాడా అంటే ఇప్పుడు దేవుడు ఇవి ఇవన్నింటిని చూసి సంతోషపడుకుంటున్నాడు అనమాట. ఆయన ఎంతమందిని చూస్తూ ఉంటాడు? శాస్త్ర జ్ఞానం కొద్దిగా పడితే తెలుస్తుంది. మమైవాంశో జీవలోక, ఏ విధంగా ఇక్కడ అంశరూపంగా ఉన్నది. బాగా వినండి ఊరికే, ఎందుకంటే మీరు వినకుండా నా నా ప్రసంగంలో ఉండేటువంటి దాన్ని మీరు అర్థం చేసుకోకుండా మా ఇష్టం వచ్చినట్లు పోతామంటే మాకేం అభ్యంతరం లేదు. మీరు ఏదేదో వినేసి వచ్చి నా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడితే క్లాసులో మీరు ఏమైనా అడగండి చెప్తా నేను. క్లాసులో మీరు ఏమైనా అడగండి చెప్తా. మీరు వేరే వాళ్ళను వెంట పెట్టుకొని వచ్చి లేదా వేరే వాళ్ళను ఎగదోలి వాళ్ళు ఇట్లా చేస్తే మాత్రం బాగుండదు, అప్పుడు మీకే బాగుండదు. మీరే చెప్పాలా. మిమ్మల్ని ఎవరైనా అడిగితే కూడా ఇప్పుడు మీరు తెలుసుకుంటున్నారు కదా లేదా, మీరు తెలుసుకుంటున్నప్పుడు చెప్పు. చెప్తే ఏమవుతుంది? మీరు చెప్తే మీ బుద్ధిలో ఉండేటువంటిది మీకు పెరుగుతుంది, మీకు పెరుగుతుంది,
పెరుగుతుంది. ఒకటి చెప్పడం వల్ల మనకి మళ్ళీ అది రిపీట్ పెరుగుతుంది.
పెరుగుతుంది. అట్లా చెయ్యాలనే కానీ మీరు తెలుసుకోలేకుండా ఆ విషయాన్ని సరిగా అర్థం చేసుకోకుండా వాళ్ళు అట్లన్నారే వీళ్ళు అట్లన్నారే అనుకుంటే వాళ్ళ కోసం వీళ్ళ కోసం నువ్వు బ్రతకద్దు నాయనా బాబు. బ్రతకాల్సింది ఎవరి కోసం అండి?
నా కోసం
నా కోసం నేను బ్రతుకుతున్న నిర్ణయం తీసుకో. నా కోసం నేను బ్రతుకుచున్నాను, నేను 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 ఉద్ధరింపబడాలి. నేను నేను ఉద్ధరింపబడాలి, లేదు వేరే వాళ్ళు నన్ను ఇది చేస్తాను, నేను ఉద్ధరింపబడాలి, అది చూసుకో. తర్వాత ఇది ఉపాధి. ఉపాధి అని అంటే ఏమంటే ఇప్పుడు బల్బు ఉపాధి, బల్బు ఉపాధి, ఫ్యాన్ ఉపాధి, మోటార్ ఉపాధి, అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఏవైతే ఉన్నాయో కరెంటుని ప్రకటింపజేసేదానికి ఇవన్నీ ఉపాధులు. అదేవిధంగానే చైతన్యము యొక్క గొప్పతనం ఏదైతే ఉన్నదో దానిని ప్రకటింపజేసేదానికి ఇవన్నీ ఉపాధులు. ఇవన్నీ ఉపాధులు అంతే. ఇప్పుడు ఇందులో కూడా చైతన్యం ఉందా లేదా? కిం తద్బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధియజ్ఞ కథం గోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః అని అర్జునుడు ఎనిమిదవ అధ్యాయంలో ప్రశ్న వేశాడు. బ్రహ్మ అంటే ఏంటి, ఆ బ్రహ్మకు నాకు సంబంధం ఏంటి, ఏ విధంగా నా నేను ఎందుకు తెలుసుకోవాలా అని అడిగితే, అయా అక్షరం బ్రహ్మ పరమం, అది నాశనము కాదయా, స్వభావో అధ్యాత్మముచ్యతే, నీ స్వభావం కూడా అదే.
నీ స్వభావం నీలో ఉన్నదే, నీలో తెలుసుకునేటువంటి ఆ తెలివి ఉన్నదే, తెలుసుకునే సామర్థ్యం ఉన్నదే, చైతన్యం ఉన్నదే, అది అదే. ఇది వేరు చేయబడి ఉందా? వేరు చేయబడలేదు. సర్వ వేరు చేయబడలేదు. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. జ్ఞానమును గురించి పద్దెనిమిదో అధ్యాయంలో భగవంతుడు చెప్పాడు. సర్వభూతేషు ఏనైకం, సర్వభూతముల్లో ఉండేటువంటిది ఒకటే, భావం అవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు, అది విభజించేదానికి వీలు కాదు, కానీ చూసేదానికి విభజింపబడినట్లుగా ఉంటుంది. అది జ్ఞానం అంటే. అంటే ఇది ఉపాధిగా ఉన్నది, అంటే ఇందులో ఉన్నది కూడా అదే, ఇందులో ఉన్నది అదే, తత్వము కూడా అదే. ఆ విషయాన్ని చెప్పేటువంటిది గ్రంథం, అది విషయం. భగవద్గీత అనేటువంటిది ఇప్పుడు విషయం, అది భగవద్గీతలో ఆ విషయం ఉంది. ప్రయోజనం, దీన్ని తెలుసుకుంటే ప్రయోజనం ఏంటి? నేను అది అయిపోతా. నేను ఇప్పుడు ఎట్లా ఉన్నాను? నేను నేను ఆ స్థితిలో ఉన్నానా? నేను ఆ స్థితిలో లేను. నేను ఇప్పుడు ఏమవుతాను? అది అయిపోతాను. ఇప్పుడు చూడండి, నేను నేను ఇప్పుడు నేను అదే కాబట్టి, కానీ అది నేను కాదు అనే స్థితిలో ఉన్నాను కదా, దాన్ని తెలుసుకునే దానికి నేను ఇప్పుడు అధికారం ఉన్నా కాదా? నేను అధికారి. నేను అధికారి అయినప్పుడు నాకు కావాల్సింది ఏంటి? విషయం అది కావాలా. ఏది? తత్వం విషయం కావాలా. తత్వం విషయం కావాలా. అది విషయం, అది భగవద్గీతలో ఉంది. సంబంధం, నాకు దానికి సంబంధం ఉందా లేదా? ఇప్పుడు ప్రయోజనం ఉందా లేదా? దీన్ని తెలుసుకునే దానివల్ల ప్రయోజనం ఉంది. అదే నీకు లోకంలో ఉండేటువంటి విద్యలను తెలుసుకుందాం అనుకో, ఏమన్నా తెలుసుకో నువ్వు, ఇంకా అది పరిచ్ఛిన్నమవుతుందే కానీ అపరిచ్ఛిన్నమైన తత్వాన్ని చెప్తుందా? అది చెప్పలేదు. కాబట్టి భగవద్గీత అనేటువంటిది అటువంటి అధికారి, సంబంధం, విషయం, ప్రయోజనం అనేటువంటివన్నీ ఉన్నాయి. దానికి సంబంధించి ఈ శ్లోకంలో ఆ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని ఆ ప్రియుడు ప్రేమికురాలు వీళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకునేదానికి మాట్లాడుకొని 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 ఆ ఆ మనసుల్లో ఆ భావాలు పెరుగుతూ వస్తాయిగా. దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లయిపోతారు వాళ్ళు? ఇద్దరు ఒకటైపోతారు, ఇద్దరు ఒకటైపోతారు. దూరంగా ఉన్నప్పుడు వేరువేరుగా ఉంటారు కానీ ఒకటిగానే ఉంటారు భావన.
ఒకటిగా
అలాగే ఇక్కడ కూడా భగవద్గీత పారాయణమునకు ముందు భగవద్గీత పారాయణమునకు ముందు ఆ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని ఇక్కడ నెమరు వేసుకుంటున్నాడు.
భగవంతుడు
భగవద్గీత పారాయణానికి పోతున్నాడు అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు వీడు? భగవద్గీత యొక్క గొప్పతనం ఏమిటి, నాకు ఏం సంబంధం, దాంట్లో ఉండేటువంటి మా విషయం ఏంటి అనేటువంటి దాన్ని నెమరు వేసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది? ఈ మనసు ఏమవుతుంది?
దాంట్లో అలాగా
అలా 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 వీడికి చెల్లా చెదురుగా ఉన్నటువంటి మనస్సంతా ఒక్కసారిగా దగ్గరకు వచ్చి అక్కడికి వచ్చే లోపల నిలిచిపోతుంది. అర్థమవుతుందా? అది ఇక్కడ తీసుకొస్తున్నాడు. దీన్ని ఈ ఇరవై ఏడవ శ్లోకాన్ని మనం రేపు కంటిన్యూ చేద్దాం. హరి ఓం తత్సద్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. ఆఫ్ చేసేయండి.